Hi hello friends, welcome back to my channel. నేను మీ మహాలక్ష్మి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏంటక్క మార్నింగే షార్ట్ వీడియో అప్లోడ్ చేసావు కదా, ఇప్పుడే ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అనుకుంటున్నారా? బాగా చూడండి, మా చిన్న పాప అయితే లేదు. ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ వీడియో అనమాట. అప్పుడు శివరాత్రి రోజు మేము కోటప్ప కొండకైతే వెళ్తున్నాము. అక్కడ దగ్గరలో మా హస్బెండ్ అప్పుడు వర్క్ చేసేవారనమాట. సో అప్పుడు తీసిన వీడియో అనమాట. త్రీ ఇయర్స్ తర్వాత ఇప్పుడైతే నేను షేర్ చేస్తున్నాను. మధ్యలో వన్ ఇయర్ అయితే వీడియో వీడియోస్ అనేది స్టాప్ చేశాను కదా. ఇంకా ఈ ప్లేస్ ఖచ్చితంగా మీ అందరికీ చూపించాలని వీడియో అయితే ఏమీ డిలీట్ చేయలేదు. ఇంకా ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుండగా మా హస్బెండ్ అయితే సేమ్ ప్లేస్లో ఉన్నారు. నేనైతే వెళ్ళలేకపోయాను అనమాట. పాప చిన్నది కదా, సిక్స్ మంత్స్ కదా. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అయితే వెళ్తాను ఆ ప్లేస్కి. అప్పుడు కూడా మీకు వీడియో అయితే షూట్ చేసి చూపిస్తాను. ఈ ప్లేస్ అయితే ప్రతి ఒక్కరికి తెలియాల్సిన ప్లేస్ అనమాట. ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేస్.
జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాల్సిన పుణ్యక్షేత్రం ఇది. ఖచ్చితంగా అందరూ కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంతకీ మీరు ఎవరైనా చూసారా? చూస్తే కామెంట్స్లో అయితే కామెంట్ చేయండి. యాక్చువల్గా నేను శివరాత్రి రోజే పోస్ట్ చేయాలనుకున్నాను ఈ వీడియో. సో ఇంట్లో పిల్లలు వాళ్ళు ఉండటం వల్ల ఇంకా ఎర్లీ మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా మేము మా శివలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాము. అది చాలా పెద్ద శివలింగం, చాలా బాగుంటుంది. కోటప్ప కొండ అనే ఊరికి పెద్ద స్టోరీనే ఉంది. నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశాను దీనికోసం తెలుసుకుందాం అనేసి. సో కాకులు కూడా వాలవంట ఈ కొండ పైన. దానికి స్టోరీనే ఉంది. నేను చెప్పడం అయితే నాకు అంతగా రావట్లేదు. మీరు యూట్యూబ్లో అయితే సెర్చ్ చేయండి కోటప్ప కొండ స్టోరీ అంటే. ప్రతి ఒక్కరు కూడా చాలా వీడియోస్ కూడా చేశారు దీనికోసం. ఆ రోజు అయితే చాలా ఎండగా ఉంది, మేమైతే చాలా అలసిపోయాము. అయినా కూడా ఇంకా ఎప్పుడో వెళ్తాం కదా అనేసి ప్రతి ఒక్కటి కూడా చూసేసి మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ కొండపై నుండి దిగాము. ఎక్కే వే ఒకలా ఉంటుంది, దిగే వే ఒకలా ఉంటుంది. ఎక్కేటప్పుడు బస్సులో వెళ్ళాలన్నమాట, వచ్చేటప్పుడు మెట్ల మీద నుంచి దిగుతూ ఉండాలి. టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. మేము లోపలికి అయితే వెళ్ళలేదన్నమాట, చాలా జనాలు ఉన్నారు. అక్కడికి వెళ్తే మన పేరున అర్చన అవన్నీ చేస్తారనమాట. ఇంకా మేము ఈ శివులు శివుడు విగ్రహం ఉంది కదా, అక్కడికైతే వచ్చాము. ఆ పైకి వస్తే ఇలా నాగమ్మ తల్లికి అయితే పూజలు చేస్తున్నారు పసుపు కుంకుమతో. ఇంకా కిందకి
అసలు ఏంటో తెలియదు, ఈ వీడియో అప్లోడ్ చేద్దామంటే అసలు అవ్వట్లేదు. శివరాత్రి రోజు అప్లోడ్ చేయాలనుకున్నాను, ఇన్ని డేస్ అయితే అయిపోయింది. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దామన్నా కూడా కంప్లీట్గా అయితే ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే ఇంట్లో వరకు చిన్న పాపని చూసుకోవాలి, పెద్ద పాపని చూసుకోవాలి, అస్సలు వీలవ్వట్లేదు. సో ఫైనల్గా ఇప్పుడైతే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. పైన శివుడు విగ్రహం చూసాం కదా, అక్కడికైతే వెళ్ళాము. అక్కడ నుంచి వ్యూ చాలా బాగుందని అక్కడ నుంచి వీడియో అయితే షూట్ చేశాను. కింద ఎగ్జిబిషన్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి, మీరు గమనించినట్లయితే బాగా. ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. పైన కూడా టెంపుల్ ఉంది కొండ పైన. అక్కడికి వెళ్ళాలంటే ఇంకో టూ డేస్ పడుతుందన్నమాట. అక్కడికైతే వెళ్ళలేదు, ఇంకొకసారి ఎప్పుడైనా ట్రై చేయొచ్చులే అనేసి అయితే ఇంకా కిందకైతే వచ్చేసాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి పైకైతే వెళ్ళాలి.
సో ఇంకా మేము కొబ్బరికాయ అవన్నీ ఏం తీసుకెళ్ళలేదు, కానీ ఇంకా అలా చూడటానికి వెళ్ళాం. నాకైతే ప్లేస్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు తిరిగి రావాలని అయితే అనిపించలేదు. ఇంకా పూర్తిగా కిందకి అయితే వచ్చేసాము. స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఎగ్జిబిషన్స్ అవన్నీ చూడటానికి అయితే వెళ్ళాము. వచ్చే దారిలో ఇంకా కోతులు అవి కనిపించాయి, అక్కడ కూడా వీడియో షూట్ చేశాను. ఇప్పుడు మీరు చూసిన గుడి టెంపుల్ మొత్తం అంతా కూడా ఆ కొండ పైన అనమాట. శివలింగం కనిపిస్తుంది చూడండి. ఆ బ్లూస్ అది గీతల్లా ఉన్నాయి కదా, అదంతా వచ్చే దారి అనమాట మెట్ల దగ్గర నుంచి. నేను చూడండి అక్కడ కూడా వీడియో అయితే షూట్ చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ మా హస్బెండ్ ఎత్తుకున్నారు మా పాపని, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ నేనైతే ఎత్తుకొని అలాగ మెట్లంతా దిగేసాము. చాలా ఎక్కువ మెట్లు అయితే ఉన్నాయి. మాకంటే ఏజ్ పర్సన్సే ఇంకా ముందు దిగిపోతున్నారు. అన్నట్టు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ ఊర్లో స్పెషల్ ఏంటంటే శివరాత్రి రోజు శివలింగంని మనం ఇప్పుడు వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అది నిమజ్జనం చేసే టైంలో ఆ రోజు ఇలా చేస్తారనమాట. చూడండి శివలింగం అలాగా ఎద్దుల బండికి కట్టేసి ఊరేగిస్తూ ఉంటారనమాట. చాలా బాగా అయితే జరిపారు. ఇదే ఫస్ట్ టైం కదా నేను కూడా చూడడం. మా పాపకు అలా ఎగ్జిబిషన్ తీసుకెళ్ళి కాసేపు అయితే ఇలా ఆడించామన్నమాట. ఇంకా తన బైక్ ఎక్కింది కానీ ఫుల్ స్టాచ్యూ అయితే అయిపోయింది. పిలిచినా కూడా వీడియో కాల్స్ అయితే అసలు చూడట్లేదు. ఇంకా వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇయర్ అయితే మళ్ళీ అక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నాను. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మన ఛానల్ రికమెండ్.